ఈ ప్రార్థన చేస్తావా? నీ పాపములు క్షమించబడతాయి. ఇది నిజమేనా అని అనుకోవద్దు. నిజమే చెబుతున్నాను, విను. నాకు తెలిసి నీవు పాపము చేసి ఉంటావు. నువ్వే కాదు, మనుషులందరూ ఏదో ఒక పాపములో పడిపోయి ఉంటారు. ఎందుకంటే పాపము మానవులకు ఒక ఆచారముగా మారిపోయింది. త్వరగా ఈ ఆచారము అనే పాపమును మానే. అయితే మానుటకు నీ సామర్థ్యము సరిపోదు. ఎందుకంటే నీవు పాపములోనే ఉన్నావు కాబట్టి. నీకు వేరొక సహాయం కావాలి. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఈయన నీకు సహకారిగా ఉండాలి అనంటే నీ పాపములు క్షమించబడాలి. నీ పాపములు క్షమించబడాలి అనంటే నీవు దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని నీ దేవునిగా అంగీకరించాలి. ఈ నీ అంగీకారమును ఈ ప్రార్థన చేసి తెలియజేస్తావా? నీ పాపము ఎంత ఘోరమైనా దేవుడు క్షమిస్తాడు. ఉన్న చోటునే ప్రార్థించు. ప్రార్థన. తండ్రి అయిన దేవా, ఈ మానవ పురుగునైన నన్ను జ్ఞాపకము చేసుకుని నా కొరకు నీ ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీదకు పంపించి నా పాప దోషములను ఆయన మీద మోపి నీ కుమారుడైన క్రీస్తుని నా పాపముల కొరకై మరణానికి అప్పగించి మూడవ దినమున కొరకై సమాధి నుండి సజీవుడిగా లేపావు. మరలా ఆయనను పంపబోచున్నావు. తండ్రి అయిన దేవా, నీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తుని నేను నమ్ముచున్నాను. ఆయన జననమును, మరణమును, పునరుద్ధానమును, ఆయన రెండవ రాకడను నేను నమ్ముచున్నాను. నేను అంగీకరించుచున్నాను. ఆయన నాకు మాత్రమే కాదు, జగతికి కూడా రక్షకుడు. యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.